హలో వియాస్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన
అందరికీ మాస శివరాత్రి కార్తీక మాసంలో రావటం చాలా విశేషమైనది. అయితే ఇవాల్టి వీడియోలో మన విఎస్ అందరికీ
ఈ రోజున నేను పూజను ఏ విధంగా ఆచరించాను, అలాగే నేను కార్తీక మాసంలో చేయాలి అనుకున్న పనులన్నింటినీ ఇవాల్టి వీడియోలో చేయగలిగాను. ఆ వీడియో అనేది మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో మీకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది అని చెప్పే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మన వ్యూయర్స్ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడమని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. కార్తీక మాసం అనగానే వెక్కువజామునే లేచి ముందుగా బ్రహ్మముహూర్త సమయంలోనే దీపారాధన అనేది చేసుకోవాలి కాబట్టి ముందుగానే 4 o'clock నుంచే నా వర్క్స్ అన్నింటినీ స్టార్ట్ చేసేసాను. ఈరోజు ముందుగానే ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి వైప్ చేసేసుకునేసి ఆ తర్వాత బయట పరిసరాలు కూడా నీట్గా శుభ్రం చేసుకునేసి మంచిగా తడి బట్ట పెట్టేసుకునేసి జాజితో చక్కగా అలికి దాని మీదుగా ముగ్గునైతే వేసుకుంటున్నాను. ఈరోజు చాలా సింపుల్గా మాస శివరాత్రి
రాత్రి శుక్రవారం ఈ రెండు కలిసి రావటంతో జాజితోటి అలికి చక్కగా
తోటి ఈరోజు ప్రత్యేకించి దీపాల ముగ్గునైతే వేసుకుంటున్నాను. చాలా బాగా అనిపించింది ఈ దీపాల ముగ్గు. చిన్నగా సింపుల్గా క్యూట్గా వేసుకోవాలి అనుకునేసి ఇలా జాజితో చక్కగా అలికి దీపం ముగ్గునైతే వేసుకుంటున్నాను. ప్రతిసారి జాజితో అలికి ఎంబటి ముగ్గు అనేది వేసేదాన్ని. ఈసారి ఏం చేశానంటే ముందుగా ఏ ప్లేస్లో అయితే ముగ్గు ఫస్ట్ వేయాలనుకుంటున్నానో ఆ ప్లేస్లో ముగ్గు ఫస్ట్గా అలికేసి ఆ తర్వాత తులసి కోట దగ్గర అలికి ఆ తర్వాత గడపల దగ్గర అలికాను. ఇవి అన్నీ అలికేలోకి ఎగ్జాక్ట్గా ఒక 5 minutes అయితే టైం పడుతుంది కదా. ఆ టైంలో నేను మెయిన్గా వేయవలసిన ముగ్గు ప్లేస్ అనేది కంప్లీట్గా జాజి అనేది ఆరిపోయింది. అలా ఆరిపోవటంతో ముగ్గు వేసేటప్పుడు చేతికి ఎక్కడా అంటుకోకుండా చక్కగా ముగ్గు అనేది వేసుకోగలిగాను. ఒకవేళ ముగ్గు వేసుకునేటివి బాక్సెస్ టైపు, అట్టల టైపు ఇవి వస్తాయి కదా, అంటే జస్ట్ లైక్ ముగ్గు పైన వేసేసి రఫ్ చేస్తే ముగ్గు అనేది పడిపోతుంది. అలాంటి వాటిల్లో కూడా మీరు ముగ్గు వేసుకున్నా కానీ జాజి అనేది మనకు కదలకుండా చాలా బాగా ఉంటుంది. ఇలా చక్కగా దీపం ముగ్గు వేసుకొనేసి అందులో పసుపు కుంకుమలకు బదులుగా కలర్స్ను ఉపయోగిస్తున్నాను. పసుపు కుంకుమలు వేస్తే అటు ఇటు పిల్లలు తిరుగుతూ ఉంటారు, వాళ్ళు కొంచెం తొక్కినా కానీ పాపం అనేది మనకు తగులుతుంది కాబట్టి పసుపు కుంకుమలు వేయకుండా చక్కగా ఎరుపు అండ్ పసుపు కలర్లు ఈ రెండు కలర్ కాంబినేషన్స్ని తీసుకొనేసి వచ్చి ఈ రెండు కలర్ కాంబినేషన్స్ తోటి ముగ్గును చక్కగా అలంకరించుకునేసి అలానే బార్డర్స్ను కూడా వేసేసుకుంటున్నాను. ముగ్గు ఎంత పెద్దదైనా ఎంత చిన్నదైనా కానీ బార్డర్ కనుక వేసామనుకోండి ఆ ముగ్గుకు ఉన్న అట్రాక్షన్ అనేది చాలా చేంజ్ అయిపోతుంది. అలానే తులసి కోటను ఈరోజు ఏమీ శుభ్రం చేసేది లేదు.
జస్ట్ లైక్ వాటర్ పోసేది తప్ప ఇంకా పసుపు కుంకుమలతోటి ఏమీ అలంకరించట్లేదు. మొన్న శుక్రవారమే పసుపు కుంకుమలతోటి చక్కగా అలంకరించాను. మళ్ళీ పోలిపాడ్యమి రేపు మంగళవారం వచ్చింది అంటే తులసి కోటను చక్కగా అలంకరించిందైతే వదిలిపెట్టను. అందుకోసం ముందుగానే తులసి కోటను అలంకరించి పెట్టుకున్న దాని మీదుగా అష్టదళ పద్మం ముగ్గును ఏర్పాటు చేసుకునేసి దానికి కూడా చక్కగా కలర్స్ తోటి ఏర్పాటు చేసుకునేసి వచ్చేసాను. స్నానాన్ని ఆచరించి ఇక తులసి కోట దగ్గర పూజ చేసుకుందామని వచ్చేసాను. ఇలా నేను పూజ చేసుకోవటానికి వచ్చేలోకి నాకు ఎగ్జాక్ట్గా 5:20 టైం అయితే అయింది. నేను దీపం వెలిగిస్తూ ఉండగా ఒక్కసారిగా కరెంట్ అయితే పోయింది. కరెంట్ పోతే మాటలే దీపం వెలుగులో చక్కగా ముగ్గు అనేది కనపడుతుంది అని నేను దీపం ముగ్గు పెట్టాను కదా, ఆ దీపం ముగ్గులో కూడా నా దగ్గర క్యాండిల్స్వి ఉంటాయి కదా, క్యాండిల్ వచ్చేసి మధ్యలో మనకు వత్తి వేసేసి వస్తాయి కదా, అలాంటివి నేను డీమార్ట్లో చాలా రోజుల కింద తీసుకునేసి వచ్చాను. అవి ఎలానో పెడితే ముగ్గులు చాలా బాగా అనిపిస్తాయి అని చెప్పి వాటిని పెడుతూ ఉన్నాను. అవి పెడుతూ ఉండగా కరెంట్ అయితే ఒక్కసారిగా వచ్చేసింది. వాటికి పుష్పాలను ఏర్పాటు చేసుకున్నాను. ఆ దీపం వెలుగుకు ఆ లైట్ ఫోక్స్కు దీపాలు అస్సలు కనపడటం లేదు, అందులో బాగా కొండెక్కేస్తున్నాయి. అందుకే ఇంకా వత్తి వేసి మట్టి ప్రమిదలలో దీపాలను అనేది వెలిగించుకున్నాను. ఇలా మట్టి ప్రమిదలలో ఒక్కసారిగా వత్తి వేసి దీపాలు వెలిగించుకోవటంతో దీపాలు చాలా బ్రైట్గా కనపడ్డాయి. ఇక మనం క్యాండిల్స్ అలానే పెట్టేశాం కదా, ఆ క్యాండిల్స్ని కూడా అలానే వెలిగించి పెట్టేశాను. ఇలా చక్కగా ముగ్గుకు అయితే దీపాలను పెట్టి అందంగా అలంకరించుకొనేసి ఆ తర్వాత తులసి కోట దగ్గర పూజను ఆచరించి ధూప దీప నైవేద్యాలను సమర్పించాను. ఈరోజు నైవేద్యం కింద అరటి పండును ఏర్పాటు చేసుకున్నాను. ఇక నైవేద్యం అనేది తయారు చేస్తూ ఉన్నాను. నైవేద్యం తయారు చేస్తూ ఉంటే బయట పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. సో పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ ఈ విధంగా సిద్ధం చేసుకునేసి అరటి పండు నైవేద్యంగా సమర్పించాను. ఇలా చక్కగా దీపాలను వెలిగించుకునేసి బయట తులసి కోట దగ్గర పూజను ఆచరించి ముగ్గు వేసుకున్నాను. ఆ తర్వాత గడప పూజను ఆచరించటం కోసం గడపను చక్కగా శుభ్రం చేసుకునేసి పసుపు కుంకుమలు ముగ్గు పుష్పాలతోటి ఏర్పాటు చేసుకున్నాను. ఇలా చక్కగా గడప పూజను ఏర్పాటు చేసుకునేసి గడపకు ఇరువైపులా దీపాలను వెలిగించుకున్నాను. ఇలా చక్కగా జాజితో అలికి గడప పూజను ఆచరిస్తే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక పూజ పూర్తయిపోయింది కదా బయట. ఇక ఇంట్లో పూజ చేసుకోవటం కోసం నైవేద్యాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. నైవేద్యం కోసం ఈరోజు బియ్యం పాయసాన్ని తయారు చేస్తున్నాను. బియ్యం పాయసం తయారు చేయటం కోసం ముందుగా బయట తులసి కోట దగ్గర పూజను ఆచరించే సమయాన్ని ఇక్కడ బియ్యాన్ని కడిగేసి నైవేద్యానికి సిద్ధం చేసి పెట్టుకున్నాను. బయట పూజ మొత్తం పూర్తయిపోయేలోకి ఎంత కాదన్నా మనకు ఒక 20 మినిట్స్ అయితే టైం పడుతుంది. అలా 20 మినిట్స్ టైం పట్టేలోకి మనకు బియ్యం అనేది కంప్లీట్గా నానిపోయి ఉన్నాయి కదా. నానిపోయిన బియ్యంలో బెల్లం వేసేసి ఇక పాలు పోసేసి ఇక డ్రై ఫ్రూట్స్ వాటన్నిటిని రోస్ట్ చేసేసి దేవునికి నైవేద్యం కింద బౌల్స్లు అన్నిట్లో సిద్ధం చేసి పెట్టేసుకుంటున్నాను. నైవేద్యం తయారైపోయింది కదా. తులసికోట దగ్గర దీపం వెలిగించుకున్నాం కదా, అక్కడ కూడా నైవేద్యాన్ని ముందుగా ఏర్పాటు చేసుకునేసి ఆ తర్వాత తులసి గొడుగు నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇంట్లో పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ సిద్ధం చేసుకుందాం. ఇంట్లో పూజ చేయటం కోసం ముందు రోజు ఉన్న పువ్వులన్నింటినీ నిర్మానుష్యానికి సిద్ధం చేసుకునేసి కొత్తగా ఫ్రెష్గా ఉన్న చామంతి గులాబీ పువ్వులను ఏర్పాటు చేసుకుంటున్నాను. శివునికి ఎంతో ప్రత్యేకమైన రోజు కదా ఈరోజు, అందుకోసమే శివునికి జాజి పూలతోటి మాలను ఏర్పాటు చేసుకునేసి మాలను అయితే శివుని యొక్క చిత్రపటానికి ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇలా మాలను ఏర్పాటు చేసుకునేసి పూజకు కావాల్సిన పువ్వులన్నింటినీ సిద్ధం చేసేసి పెట్టుకున్నాను. ఇలా పూజకు కావాల్సిన పుష్పాలన్నింటినీ ఏర్పాటు చేసుకునేసి కావాల్సిన ప్రమిదలను కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను. ముందుగానే శివునికి అభిషేకానికి కావాల్సిన ఏర్పాట్లలో భాగంగా శివాభిషేకాన్ని పూర్తి చేసుకునేసి దీపాలను వెలిగించుకోవటం కోసం, అలానే ఉసిరి దీపాలను వెలిగించుకోవటం కోసం ఉసిరి దీపాలను అలానే కుందులను కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఇలా కుందులను ఏర్పాటు చేసుకునేసి ముందుగా కుందులను అయితే వెలిగించుకోవాలి. దీపాలను పెట్టుకున్నాం కదా ఉసిరి దీపాలు, వీటిని పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత వెలిగించుకుంటాను. ఇవి ముందుగానే వెలిగించుకుంటే దీపాలు అనేది త్వరగా కొండెక్కిపోతాయి. శివుని అష్టోత్తరాలు వీటన్నిటిని చదువుకునేలోకి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొద్దిసేపు దీపాలను అలా పక్కన పెడదామని చెప్పేసి ముందుగా దీపం కుందులను వెలిగించుకొనేసి ముందుగా గణనాథుని పూజలోకి ఆహ్వానం పలకటం కోసం పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, వస్త్రాన్ని సమర్పించి గణనాథుని పూజలోకి ఆహ్వానం పలకాలి. మనం పూజ మందిరంలో చేసుకుంటున్నాం కాబట్టి ముందుగా గణనాథుని పూజను ఆచరించి ఆ తర్వాత మిగతా పూజలు అనేది ఆచరించవచ్చు. పీఠం పైన ఏర్పాటు చేసుకున్నట్లయితే పసుపుతో చేసిన గణనాథునికి ముందుగా ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించి ఆ తర్వాత పూజను ఆచరించాలి. వెలుగుతున్న దీపానికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి నైవేద్యాన్ని సిద్ధం చేసుకునేసి సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వెయ్యాలి. ముందుగా గణనాథునికి ధూపాన్ని వేసి ఆ తర్వాత మిగతా దేవతామూర్తులకు కూడా ధూపాన్ని వెయ్యాలి. కర్పూరంతో చక్కగా హారతిని ఇవ్వాలి. ఇలా కర్పూరం హారతిని ఇచ్చి ఈరోజు ప్రత్యేకించి మాస శివరాత్రి ప్రత్యేకించి పూజను ఆచరించటం మంచిది కాబట్టి ముందుగానే నేను మారేడు కాయను పూజలో పెట్టుకునేసి విభూదితో కలిపిన అక్షంతలు మనము ఇదివరకే తయారు చేసుకున్నాం కదా, ఆ విభూతితో కలిపిన అక్షంతలతోటి శివుని యొక్క అష్టోత్తరాలను చదువుకునేసి పూజను ఆచరించేసి పూజ అనేది చేసుకున్నాను. ఆ తర్వాత అన్నపూర్ణాదేవిని ప్రతిష్ఠించుకోవటం కోసం చక్కగా పూజ గదిలు కాకుండా వంటగదిలో అన్నపూర్ణాదేవిని ప్రతిష్ఠించుకోవటం కోసం పసుపుతో అలికి అష్టదళ పద్మం ముగ్గును వేసుకునేసి అందులో పసుపు కుంకుమలను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారిని ప్రతిష్ఠించుకునేసి పుష్పాలను ఏర్పాటు చేసుకున్నాను. ఇలా చక్కగా అమ్మవారిని ప్రతిష్ఠించుకునేసి అమ్మవారి ముందు ఒక చిన్న దీపాన్ని వెలిగించుకోవాలి. అమ్మవారికి ఇరువైపులా కూడా కుంకుమ పసుపులను ఏర్పాటు చేసుకునేసి దీపాలు వెలిగించుకోండి. నిత్యం ఇలా కుంకుమ పసుపులు ఏర్పాటు చేసుకోవాలా అంటే అలా ఏమీ లేదు. ప్రత్యేకమైన పర్వదినాలు ఉంటాయి కదా, శుక్రవారం, మంగళవారం ఇలాంటి పండగల రోజులు ఉంటాయి కదా, అలాంటి రోజుల్లో ఇలా నేను దీపాలకు ఇరువైపులా కానీ అమ్మవార్లకు ఇరువైపులా ఇలా పసుపు కుంకుమలను ఏర్పాటు చేసుకుంటున్నాను. దీపాలకు కుంకుమ, పసుపు, గంధము, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకోవాలి. నైవేద్యాన్ని సమర్పించి సుగంధభరితమైన అగరబత్తులతోటి హారతిని ఇవ్వాలి. అలానే కర్పూర హారతిని ఇచ్చి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. అష్టోత్తరాలు చదవటం పూర్తయిపోయింది. అలానే అన్నపూర్ణాదేవి యొక్క ప్రతిష్టాపన, అమ్మవారి యొక్క పూజ మొత్తం పూర్తయిపోయింది కదా. ఇక్కడ నేను ఉసిరి దీపాలు పెట్టుకున్నాను కదా, ఆ ఉసిరి దీపాలను లాస్ట్లో పూజ మొత్తం అయిపోయిన తర్వాత దీపాలను, ఉసిరి దీపాలను అయితే వెలిగించుకుంటున్నాను. ఇలా చక్కగా ఉసిరి దీపాలు వెలిగించుకునేసి పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి మరలా ఒకసారి కర్పూరంతో హారతిని ఇవ్వాలి. ఇలా చక్కగా కర్పూర హారతిని ఇచ్చి ఈరోజు మాస శివరాత్రి అంటే ఎంతో ప్రత్యేకమైన పర్వదినం కాబట్టి ఈరోజు నారికేల దీపాన్ని కానీ, లేకపోతే నారికేలంను నైవేద్యం పెట్టడం కానీ, లేకపోతే బిల్వపత్రాలతో అర్చించటం కానీ, లేకపోతే మారేడుకాయను కానీ పూజలో పెట్టి పూజను ఆచరిస్తే చాలా మంచిది. అలా చక్కగా పూజను ఆచరించిన తర్వాత ఇక పూజ చేసుకున్నాం కదా, ఆలయానికి వెళ్దామని చెప్పేసి కర్మన్ఘాట్ టెంపుల్కి వెళ్ళాము. లాస్ట్ టైం కర్మన్ఘాట్ టెంపుల్కి వెళ్ళినప్పుడు గోవులకు ఎటువంటి దాన ఇవ్వలేదని చెప్పాను కదా. అయితే ఈరోజు గోవులకు దానగా కోసం ముందుగా అరటి పండ్లను సిద్ధం చేసుకునేసి అరటి పండ్లను గోవులకు దానగా ఇవ్వటం కోసం వెళ్ళాము. అరటి పండ్లను ఇస్తూ ఉంటే గోవులు చాలా ఇష్టంగా తిన్నాయండి. చాలా బాగా అనిపించింది. ఒకదానికి ఒకటి పోటీ పడి మరీ గోవులు అనేది తిన్నాయి. ఈ కార్తీక మాసంలో గోపూజ కూడా ఎంతో ప్రాముఖ్యమైనది, ఎంతో ప్రాధాన్యమైనది. ఏ పూజ చేసినా ఏ పూజ చేయకపోయినా గోపూజ చేసినా కానీ చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. గోప్రదక్షిణం చేసేసి వచ్చాక శివునికి అభిషేకాన్ని చేసుకుని శివుని ఆరాధించుకునేసి శివుని దగ్గర పూజకు కావాల్సిన ఒత్తులను ఏర్పాటు చేసుకునేసి ఒత్తులను అయితే వెలిగిస్తున్నాను. యాక్చువల్గా బావిలో వదిలిపెడదామని చెప్పేసి అరటి డొప్పలను కూడా తెచ్చుకున్నాను. బావి అనేది ఈరోజు క్లోజ్గా ఉంది, అందుకే ఈరోజు శివుని దగ్గర అరటి డొప్పలతోటి ఇలా దీపాన్ని వెలిగించుకునేసి అలానే శివునికి అభిషేకానికి కూడా బయట ఒక చిన్న లింగం అయితే ఉంది, ఆ లింగానికి అభిషేకాన్ని అయితే చేసుకున్నాము. కర్మన్ఘాట్ టెంపుల్లో చాలా రకాల దేవతామూర్తులు అయితే ఉంటారు. వాటన్నిటిని దర్శనం చేసుకునేసి కొద్దిసేపు దేవుని దగ్గర అలా ప్రశాంతంగా కూర్చుండిపోయాను. అలా ఒక మండపం అయితే ఉంది. ఆ మండపంలో సత్యనారాయణ రథం స్వామి యొక్క పీటలన్నీ ఏర్పాటు చేసి సత్యనారాయణ రథం అయితే చేస్తున్నారు. రథం అయితే ఇంకా స్టార్ట్ కాలేదు, చాలా టైం పట్టేటట్లుగా ఉంది. కొద్దిసేపు అలా కూర్చునేసి ప్రసాదాన్ని స్వీకరించాము. ఈ విధంగా మాస శివరాత్రి రోజున ఇంట్లో అలానే గుళ్ళో పూజను ఆచరించాము. I hope మన వ్యూయర్స్ అందరికీ ఈ బ్యూటిఫుల్ వ్లాగ్ అనేది నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.